Welcome to Bhaavath Media news. పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి study tour and Congress party ప్రజాధనాన్ని వృధా చేస్తుందని విమర్శించారు. ఈ స్టడీ టూర్ కి బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకిస్తుందని పేర్కొన్నారు. రాబోయే నియోజకవర్గ ఎన్నికల్లో ఎనభై నుండి తొంభై సీట్లు గెలుస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పడం కాదని ఎనిమిది సీట్లు గెలిచి చూపించాలని కాంగ్రెస్ పార్టీకి సవాల్ విసిరారు. ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రజాప్రతినిధిగా భిక్ష పెట్టిందే మేడ్చల్ మల్కాజ్గిరి నియోజకవర్గం అని అన్నారు. నియోజకవర్గం నుండి తమ కార్పొరేటర్ ఎవరూ కూడా ఆ స్టడీ టూర్ కి వెళ్లరని, ప్రజాక్షేత్రంలోనే ఉంటారని తెలిపారు. కూకట్పల్లి నియోజకవర్గ డివిజన్ల విభజనపై సైతం రాజకీయ వేడి చెలరేగింది. డివిజన్లు, పోలీస్ జ్యూరిస్డిక్షన్ మార్పులు, అభివృద్ధి పనుల నిలిపివేత, భూముల అమ్మకాలపై ఎమ్మెల్యే మాధవరం తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. అల్లాపూర్ను బాలానగర్, కేపీహెచ్బీ పోలీస్ స్టేషన్ల చీల్చిపెట్టారని, ప్రజాప్రతినిధులను సంప్రదించకుండానే డివిజన్ల పునర్విభజించారని ఆయన ఆరోపించారు.
రీసెంట్ గా మాకు జిహెచ్ఎంసీ నుంచి కాల్ రావడం జరిగింది, స్టడీ టూర్ అని. లాస్ట్ టైం కూడా మా అందరికి స్టడీ టూర్ అని తీసుకెళ్లారు, కానీ ఆ దాంట్లో స్టడీ టూర్ అనేది ఏది కూడా అంశం లేదు. ఓన్లీ కేవలం వెళ్ళాము, జస్ట్ అట్లా తిరిగేసి వచ్చాము. కానీ స్టడీ గురించి ఏదైతే మనము జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి చాలా ఇంపార్టెంట్ ఇష్యూస్ ఉంటాయి, అవన్నీ కూడా నిజంగానే స్టడీ చేస్తారేమో అని మేము చాలా హ్యాపీగా లాస్ట్ టైం వెళ్ళాము. కానీ అందులో ఏం లేదు. ఈసారి కూడా మళ్ళా మాకు స్టడీ టూర్ అని చెప్తున్నారు, కానీ మాకు మాత్రం ఎట్లాంటిది స్టడీ టూర్ కూడా అది దాంట్లో ఉండదని తెలిసి ఈసారి మేము వెళ్ళడానికి మాకు ఇష్టపడట్లేదు. మాకు మా ప్రజలే ముఖ్యం. మేము ఖచ్చితంగా నిరంతరంగా ప్రతి ఒక్క డే కూడా మేము ప్రజలతోనే ఉంటాము. అభివృద్ధి పనుల గురించి, ప్రజల గురించి మేము కష్టపడుతూ ఉన్నాం. గత టెన్ ఇయర్స్ నుంచి కూడా కష్టపడుతున్నాం. ఇంకా రాబోయే రోజుల్లో కూడా అదే విధంగా కష్టపడతామని కూడా తెలియజేస్తా ఉన్నాం. దీంతో పాటు లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందో ఇప్పటి వరకు కూడా వాళ్ళు చెప్పినటువంటి హామీలు ఎక్కడ కూడా నెరవేరలేదు. మహిళలకు చెప్పారు టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తానని. ఇప్పుడు టూ ఇయర్స్ అవుతున్నప్పటికి కూడా ఇప్పటి వరకు ఏ మహిళకు కూడా టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అందలేదు. ప్రతి ఒక్క మహిళకి కూడా కోటేశ్వరులు చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఒక మహిళకే టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అందనప్పుడు కోటి మహిళలకు కోటేశ్వరులు ఎక్కడ చేస్తారండి? ఆ కేవలం వాళ్ళు ఇచ్చినటువంటి హామీలే కానీ ఒక్క హామీ కూడా ఎక్కడ కూడా నెరవేరట్లేదు. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి అన్నారు. ప్రతిసారి ఇప్పుడు సిక్స్ మంత్స్ లో వచ్చే అమౌంట్ ఏదైతే కళ్యాణ లక్ష్మి బిడ్డ పెళ్లి చేస్తే పేరెంట్స్ కి అమ్మ చేతికి వన్ లాక్ చెక్ వచ్చేది, ఆ అది సిక్స్ మంత్స్ లోపల వచ్చేది, అది వన్ ఇయర్ దాటిపోతుంది. చాలా మంది పేరెంట్స్ వచ్చి నాకు చెప్తా ఉంటారు నా ఆఫీస్ లో, మేడం వన్ ఇయర్ అయిపోయింది మా అమ్మాయి పెళ్లి చేసి, కానీ ఇప్పటి వరకు మాకు ఎటువంటి చెక్ రావట్లేదు, ఇంత ఇంత లేట్ ఎందుకు అవుతుందని వాళ్ళు నన్ను అడుగుతా ఉన్నారు. ఆ లక్ష రూపాయలతో పాటు తుల బంగారం అని, ఆ తుల బంగారం కూడా ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఇవ్వని పరిస్థితి. వాళ్ళు కేవలం హామీలు ఇచ్చారు, కానీ ఒక్క హామీ కూడా ఇక్కడ కూడా నెరవేరడం లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, హామీలు ఇచ్చిందే తప్ప కానీ ఎక్కడ కూడా ప్రజలకు అసలు ప్రజల గురించి ఆలోచించే అంశమే లేదు. ఓన్లీ చెప్పడం, ప్రజలకు మోసం చేయడం అనేది ఈ ప్రభుత్వంలో జరుగుతా ఉంది. ఇంకా వర్క్స్ పరంగా అయితే ఎక్కడ చూసినా ఏది కూడా వర్క్స్ అక్కడే ఆగి ఉన్నాయి. మేము వెళ్ళి జోనల్ కమిషనర్స్ కి కమిషనర్ గారికి ఎన్నోసార్లు అడగడం జరిగింది. ఒక సప్తనగర్లో మాకు ఒక కల్వర్ట్ చాలా ఇంపార్టెంట్ ఉంది, దాని గురించి అడిగితే కూడా ఆయన ప్రతిసారి ఇస్తాను, చేస్తాము, తప్పకుండా ఇస్తామని చెప్తూనే ఉన్నారు. కానీ ఆరు నెలలు అవుతుంది. అక్కడ ప్రజలేమో ఆ నాల దాటడానికి దాటే వెళ్ళి కింద పడి దాంట్లో ఇద్దరు ప్రాణాలు కూడా కోల్పోయడం కోల్పోయడం జరిగింది. ఇట్లాంటి ఎక్కడైనా ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నప్పుడు ఇమీడియట్ గా శాంక్షన్ వస్తే అది ప్రజల మంచిది, ప్రజల గురించి బాగుంటుందని కూడా నేను ఈ ప్రెస్ సమావేశం ద్వారా తెలియజేస్తాను.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, జిహెచ్ఎంసి పరిధిలో జిహెచ్ఎంసి రోజు స్టడీ టూర్ అంటూ విహారయాత్రకు బయలుదేరాలని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మా పదవీ కాలం ముగుస్తున్న సమయంలో ఇంకొక నెల రోజులైతే మా యొక్క ఐదు సంవత్సరాల కాలపరిమితి అయిపోతుంది. అయినప్పటికీ కూడా ఇక్కడ స్టడీ చేసేది లేదు, ఇక్కడ వచ్చి మేము వచ్చి పని చేసేది లేదు. అది తెలిసి కూడా ఈరోజు ఈ కాంగ్రెస్ కార్పొరేటర్లు మరి ఇతర పార్టీ కార్పొరేటర్లు కూడా కుమ్ముక్కై ఒక విహారయాత్రకు బయలుదేరాలని ఒక ప్రయత్నం చేసి ప్రజాధనం ప్రజల ద్వారా ముక్కు పిండి వసూలు చేసినటువంటి ట్యాక్సీలు ఏవైతే ఉంటాయో వాటిని ప్రజాధనం వృధా చేయాలని ఒక ఉద్దేశంతో ఈరోజు మరి కార్పొరేటర్లతో ఈ ప్రభుత్వం మా మేయర్ గారు విహారయాత్రకు బయలుదేరుతా ఉన్నాడు. మేము తీవ్రంగా మా ఎమ్మెల్యే గారితో మేము తొమ్మిది మంది కార్పొరేటర్లను సమావేశమైనాం. మేము ఈ విహారయాత్రకు ఈ స్టడీ టూర్కు మేము వ్యతిరేకం. మేము ప్రజల పక్షాన ఉంటాం. ప్రజలే ప్రజల యొక్క అభివృద్ధి కార్యక్రమంలో మేము పాల్గొనాలా, కానీ ఈ ప్రజాధనం వృధా మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. మేము స్టడీ టూర్కు బైకాట్ చేస్తున్నాం. మేము స్టడీ టూర్ ఈ స్టడీ టూర్ అనేది మా కూకట్పల్లి నియోజకవర్గ తొమ్మిది మంది కార్పొరేటర్లను కూడా మేము వెళ్ళట్లేదు. ఈ విధంగా ఈ విధంగా ప్రభుత్వం కావచ్చు, జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ మేయర్ ప్రజాధనం వృధా చేయకూడదు. వాళ్ళని కూడా మేము చెప్తా ఉన్నాం. మీరు కూడా బంద్ చేసుకొని ప్రజల పక్షాన్ని నిలబడమని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా గత రెండు మూడు నెలల నుంచి కార్పొరేటర్లకు మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి కార్పొరేటర్కు రెండు కోట్ల రూపాయలు ఇస్తున్నామని శుభవార్త, గుడ్ న్యూస్ అని ఊరించి ఊరించి అది లాస్ట్ రెండు నెలల క్రితం కౌన్సిల్లో మీకు రెండు కోట్ల రూపాయలు డెవలప్మెంట్ ఫండ్ ఇస్తా అని చెప్పేసి ఇప్పటి వరకు రెండు నెలల కాలం గడిచిపోయినా దాని మీద అతి లేదు గతి లేదు, కాలయాపన తప్ప ఓన్లీ ప్రజలను మభ్యపెట్టాలి మేము ఇస్తున్నామని చెప్పి గొప్పలు చెప్పుకున్నాడు తప్ప ఈ రోజు వరకు ఒక రూపాయి, ఒక రెండు కోట్లు కదా రెండు రూపాయలు కూడా ఈ రోజు మా కార్పొరేటర్ల ఫండ్ కింద రిలీజ్ చేయలేదు. మేము గౌరవ ఏదైతే ఇన్ఛార్జ్ మంత్రి ఉన్నారో శ్రీధర్ బాబు దగ్గరికి మేము కార్పొరేటర్లందరం కూడా మూడు సార్లు వెళ్ళాం. వెళ్ళి మీరు ఏదైతే ప్రకటించారో కౌన్సిల్లో మీరు ఏదైతే ప్రకటించారో రెండు కోట్ల బడ్జెట్ను రిలీజ్ చేయండి, ప్రజలు డివిజన్ల వారీగా చాలా సమస్యలు ఉన్నాయి. గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఎక్కడ కూడా ఎక్కడ కూడా ప్రభుత్వం డబ్బులు విడుదల చేయకుండా ఈ డెవలప్మెంట్ ఫండ్ ఏమి ఇవ్వకుండా ఆపింది. కనీసం ఏదైనా ఇస్తే ప్రజలకు ఉపయోగపడుతుందని చెప్పేసి మేము ఎంత మంత్రి గారిని డిమాండ్ చేసినా కూడా ఇప్పటికి కూడా దాని మీద ఎటువంటి చర్య తీసుకోలేదు. ఇప్పటికైనా సరే మీరు మీరు ఏదైతే ప్రకటించి గొప్పలు చెప్పుకున్నారో ఆ గొప్పల విషయాలుగా ఇమీడియట్ గా ఆ ఫండ్ రిలీజ్ చేయాలని కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా రెండు విషయాలు, ఈ రెండు విషయాలకు మేము తీవ్రంగా వ్యతిరేకం. ఎందుకంటే ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈరోజు గత ప్రభుత్వం పది సంవత్సరాల ప్రభుత్వంలో కూకట్పల్లి నియోజకవర్గంలో అన్ని డివిజన్లలో కూడా ninety eighty to ninety percent వర్కులు చేసినాం. అక్కడక్కడ చిన్న వర్కులు ఉన్నాయి, వాటి గురించి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీ రెండు కోట్ల ఫండ్ రిలీజ్ చేయాలని కోరుకుంటా ఉన్నాం.
ఇప్పటికైనా నేను ట్రీట్మెంట్ ద్వారా మా బాలానగర్ నుంచి వచ్చే బ్రిడ్జ్ను వర్క్ ఫౌండేషన్ వేయండి, వర్క్ స్టార్ట్ చేయండి. అదేవిధంగా ఎర్రగడ్డ నుంచి వచ్చే కూకట్పల్లి బ్రిడ్జ్ను ఫౌండేషన్ వేయండి, వర్క్ స్టార్ట్ చేయండి. మాకున్నటువంటి ఏ ఐడియల్ చెరువు ఉన్నటువంటి వర్క్ స్టార్ట్ చేయండి. పంతొమ్మిది నాలుగు కోట్ల సుట్టుముట్టు కాము చుట్టుముట్టు ఫస్ట్ క్లాస్ వాకింగ్ ట్రాక్ వస్తుంది, బ్రహ్మాండమైన చెరువు ఉంది, అది అది చేయండి. కామన్ చెరువు చేయండి. మేము ముళ్ళగద్ద చెరువు బ్రహ్మాండంగా చేసి ఉంచాం. అదేవిధంగా బోర్బెల్ల చెరువు కంప్లీట్ చేసి ఉన్నాం, అది ఒక ఐదారు కోట్లు అది కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఒక చెరువు పెట్టి ఆ చెరువులో ఎవరి పేరు పెట్టకుండా, ఎవరి పేరు చెప్తే మన పేరు పెట్టకుండా హైడ్రా హైడ్రా పేరు తప్ప ఇంకా వేరే పేరు రావద్దని హైడ్రా కంప్లీట్ హైడ్రా డెవలప్ చేసే విధంగా ఇక్కడ కూకట్పల్లి ప్రజలం అందరము కావాలని కోరుకున్నాం. ఇంక్లూడ్ ఎమ్మెల్యే, కార్పొరేటర్ అందరం కావాలని, నల్లచెరువు కావాలని ఎప్పుడు గతంలో పోరాడినాం, పోరాడుతున్నాం. మీరు చేస్తున్నది చూస్తున్నాం, ప్రజలకు బాగుందని చెప్తున్నారు. కాబట్టి అదే విధంగా ఇంకెన్ని చెరువులు డెవలప్ చేయమని నేను హైడ్రా కమిషనర్ లెటర్ పెడితే ఇప్పటి వరకు ఒక చెరువు దగ్గర కోడు దాన్ని ఏదో వంద సార్లు గిర్రగిర్ర తిప్ప ఒకటే చేసినాడు, మేము చేయలేనట్టు, హైదరాబాద్ లో మేము ముట్టలేనట్టు. దానికి ఇప్పుడు నల్ల చెరువు చేసి కింద నాలలేదు. రేపు ట్వంటీ సెంటీమీటర్ల వర్షం వచ్చిందంటే కింద నాలలేదు చక్కగా. కాబట్టి ఇది ఒక ప్రజలకు ఈ చూపెట్టి ఏదో మన డ్రాపింగ్ చూపెట్టి చూపెట్టేసి ప్రజలకు అన్ని చేసామని చెప్పే దానికన్నా తొమ్మిది చెరువులు తొమ్మిది చెరువులు చదవాలి. మా డబ్బే మా ప్రజల డబ్బు మాకు చాలు, మీ మీ గవర్నమెంట్ డబ్బు మాకు అవసరం లేదు. మా ట్రక్ ట్రక్ పార్క్ అమ్మాలని చూస్తున్నావు. మా ట్రక్ పార్క్ ఎనభై మూడులో మేము ఎక్వైర్ చేసి పెట్టాం, అది ప్రజలకు చెందాలి. అది ఏదైనా గ్రౌండ్ అన్న కానీ, లేదా ప్రజలకు ఉపయోగ పార్కులే కానీ ఇంకా ఏమైనా చేయాలి. ఇప్పటికీ నలభై యాభై ఎకరాల ల్యాండ్ కేపీహెచ్బీ కాలనీలో మేము పార్కులకు ఇచ్చాం. ఒక గజం జాగా అమ్మలేం. మీరు వచ్చి ఇలా అడ్డగోలుగా అమ్మి ప్రజల ఆస్తులు అమ్మి ట్యాక్సులు అమ్ముతూ ట్యాక్సులు వేస్తున్నారు, కమర్షియల్ ట్యాక్సులు వేస్తున్నారు, రోడ్డు మీద బండ్లు పెట్టనిస్తలేరు, గరీబులు బతకనిస్తలేరు, ఎన్ని ఇబ్బంది పెట్టారు ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి నేను ముఖ్యమంత్రి గారికి ఇలా లెటర్ కూడా అఫీషియల్ లెటర్ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఉన్నట్టు రెవెన్యూ మంత్రి గారికి, ఉన్నట్టు హౌసింగ్ మంత్రి గారికి, అందరూ కూడా కూకట్పల్లి ప్రజలకు కాపాడమని వేడుకుంటా ఉన్నాను. మా ప్రజలకు ఉన్న సమస్యలను పరిష్కరించమని కోరుకుంటా ఉన్నాను. ప్రతి ఇంట్లో దోమలున్నా ఎక్కడ క్లీనింగ్ లేదు. స్వచ్ఛ హైదరాబాద్ స్వచ్ఛ హైదరాబాద్ తెచ్చిందే మేము, పెట్టిందే కేటీ రామారావు గారు.
తడి చెత్త పొడి చెత్త తెచ్చిందే మేము, ఆటోలు తెచ్చిందే మేము, ఇంటింటికి ఆటోలు తెచ్చిందే మేము. మీరు అది ఎక్కడ కూడా చేయకుండా ఇవాళ డీలను ఏఈలను ఇష్టం వచ్చినట్టుగా ఆరు డివిజన్లకు ఒక డి, ఒక్క డివిజన్కు ఒక ఏఈని పెట్టినాం మేము. ఇప్పుడు ఆరు డివిజన్లకు ఒక ఏఈ పనిచేస్తాడు, ఏ రకం ఒక్క డివిజన్కు ఒక ఏఈ పని చేయలేని పరిస్థితి ఉంటే ఆరు డివిజన్కు ఒక ఏఈ పెట్టి ఎట్లా పనిచేస్తాడు? డీలు ఎట్లా పనిచేస్తారు? ఎస్సీలు ఎట్లా పనిచేస్తారు? మీ ఇష్టానుసారంగా ఒక ప్రజాప్రతినిధిని అడగకుండా, ప్రజలను అడగకుండా ఇష్టానుసారం చేస్తున్నారు. మీరు ఎలక్షన్ల దృష్టిలో పెట్టుకొని మీరు చేస్తున్నారు. మాకు ప్రజల పక్షాన్ని నిలబడడం కాబట్టి ఇవాళ స్వీపింగ్ చేసేటోళ్ళు కూడా లేరు. ఈ రోజున ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో సార్ ప్రజలు అర్థమవుతుంది. ప్రజలకు అప్పీల్ చేస్తున్నా, వీళ్ళు ఈ గేటర్ ఎలక్షన్ అనుకొని చెప్పి మనల్ని రెండు ముక్కలు చేశారు. కూకట్పల్లి ప్రజలు ప్రజల్ని మూడు ముక్కలు చేశారు. వీళ్ళకి తగిన గుణపాఠం చెప్పాలని చెప్పి నేను ప్రజలు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పద్దెనిమిది నెలల లోపల బాలనార్ బ్రిడ్జ్ కట్టించిన, పద్దెనిమిది నెలల లోపల జైంట్ బ్రిడ్జ్ కట్టించిన, పదహారు నెలల లోపల ఖైతాపూర్ బ్రిడ్జ్ కట్టించిన, under pass seventh under pass కట్టించిన. అంటే వీళ్ళు ఈ రోజు వరకు కూకట్పల్లికి ఒక ఫౌండేషన్ బలమైనటువంటి చేసింది కాకుండా మేం చేసిన అభివృద్ధిని అడ్డం పడుకుంటూ మా వాళ్ళ మీదనే ఇంకా మళ్ళా అడ్డమైన వాట్సాప్లు పెట్టుకుంటూ నేను కొబ్బరికాయ కొట్టిన దానికి వచ్చి వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు కొబ్బరికాయ కొట్టుకుంటొచ్చు. ఇది ఎక్కడ ప్రజాస్వామ్యమో నాకు అర్థం కాదు. కానీ మీకు ప్రజలు చెప్తారు రెండేళ్ళు అయింది చాలు. నేను కూడా ప్రజలకు నేను ఇరవయో తారీఖు నుంచి నేను ప్రతి డివిజన్ పాదయాత్ర చేస్తా, ప్రతి డివిజన్ పాదయాత్ర చేస్తా, మా కార్పొరేటర్లు తీసుకుంటా. ఇరవై ఈ నెల ఇరవై తారీఖు నుంచి ప్రతి డివిజన్ రెండు రోజులు తిరుగుతా, ప్రజా సమస్యల మీద తెలుసుకుంటా, అవన్నీ తీసుకుపోయి మున్సిపల్ కమిషనర్కి ఇస్తాం, దాని మీద డేట్ పెడతాం. మీరు పని చేయకపోతే ఖచ్చితంగా కూకట్పల్లి ప్రజల తరఫున ఆడనే జిహెచ్ఎంసీ ఆఫీస్ ముందే నేను నిరాదీక్ష చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరు వదిలిపెట్టాం. మీరు రండి, మీరు ఓపెన్ చేసినా నాకేం బాధ లేదు, నేనే ఓపెన్ చేయాలని ఏం లేదు. రెండేళ్లలో నేను చెప్తున్నా మీ విలేకరులు మీరు ఆలోచించండి. రెండేళ్ళు ఒక మంత్రి మనకు ఫౌండేషన్ వేసిండా మీరు చెప్పండి? కూకట్పల్లి కాన్స్టిట్యున్సీకి మనకున్న మంత్రి ఒక్క మంత్రి రెండేళ్ళు అయింది మీరు గెలిచి కాంగ్రెస్ పార్టీ వచ్చి ఒక్క మంత్రి ఇనాగ్రేషన్కి వచ్చిండా మీరు చెప్పండి? దేని దానికైనా సిద్ధం. ఒక్క మంత్రి రాలే. కానీ చెక్కులు మాత్రం చెక్కులు ఇదే మాత్రం ఓన్లీ ఇన్ఛార్జ్ కూడా చెక్కులు ఇప్పడం అమ్మవారి చెక్కులు తప్ప మీరు అభివృద్ధి విషయంలో ఒక్క మంత్రి రెండేళ్లలో మీకున్న జిల్లా మంత్రులు ఇద్దరు ఉన్నారు, నాకు ఒక్క మంత్రి రాలే, ముఖ్యమంత్రి రాలేరు. అంటే రెండేళ్ల దాకా మా ప్రజలు మీకు ఓట్లే లేదా? అవునా? ఎంపీకి ఓట్లే లేదా? బీజేపీకి ఓట్లే లేదా? టీఆర్ఎస్ పార్టీకి ఓటేశారా? ప్రజలకు హక్కు లేదా? మాకు మా ప్రజలు ఏం పాపం చేశారని చెప్పి రెండేళ్ళది మా మా కూకట్పల్లి నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నారు, మా ఆస్తులను మీరు దూసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి స్కూల్స్ ఎట్లా ఉన్నాయి, ఇలా బస్తీ దవాఖానలు భయంకరంగా ఉన్నాయి. ఎల్లమ్మ బండలో మనం చూశాను నేను, ఐదు రూపాయల భోజనం, ఐదు రూపాయల భోజనం పెడితే ఆ ఐదు రూపాయల భోజనాన్ని కూడా దశం చేసేసారు వీళ్ళు వచ్చే మున్సిపాలిటీ అధికారులు. దాన్ని ఇందిరమ్మ బొమ్మ కూడా ఉంది. ఇక ఇంత పాపం.
ఇలా బీద ప్రజలు రోడ్ల మీద ఉండకుండా ఎక్కడ దొరికితే అక్కడ చేస్తున్నారు. కాబట్టి నేను హెచ్చరిస్తా ఉన్నాను ప్రభుత్వాన్ని, మీరు చెప్పిన అన్ని టీవీలో చెప్పిన ప్రజలు నమ్ముతున్నారు, మీరు అనుకుంటున్నారు. ప్రజలు వచ్చే టైంలో చూపెడతారు, వాళ్ళు ఇంకొక మూడేళ్ళాక చూస్తారు, రెండున్నర ఏళ్ళాక సంగతి ఏంటో ఆ రోజు వారి ప్రజలు ఏ రకంగా ఈ కాంగ్రెస్ పార్టీ బుద్ధి చెప్పాలనుకుంటున్నారు. ఎనిమిది ఎనభై గెలుస్తా, తొంభై గెలుస్తా మీరు అనుకుంటున్నారు. ఎనభై తొంభై కాదు, ఎనిమిది గెలవండి, రేపు మళ్ళా అసెంబ్లీ ఎలక్షన్ లో అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు మీ అధికారం ఉంది కాబట్టి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికారంతో మీరు చేస్తున్న ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఇవన్నిటికీ టాటా సపోర్ట్లకు భయపడేటటువంటి బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ కాదు. అసెంబ్లీ తెచ్చుకుంటాం. మీకు మీకు నిజంగా ప్రజల మీద నమ్మకం ఉంటే, మళ్ళీ ఎలక్షన్ పెట్టండి, దమ్ముంటే, మీ నమ్మకం ఉందిగా ప్రజల మీద దమ్ముంటే ఎలక్షన్ పెట్టండి, అసెంబ్లీ ఎలక్షన్ పెట్టండి, తెలుస్తుంది. మీరు బై ఎలక్షన్ల మీద పోయి ఈ చిన్న చిన్న ఎలక్షన్ పెట్టి గెలిచిన గొప్ప చెప్పడం కాదు. ఇలా తెలంగాణ ప్రజలు ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ మన సర్పంచులు, మేము చెప్పకుండా మీరు ఎన్ని భయభ్రాంతులు చేసినా యాభై పర్సెంట్ దాకా మాకు ఓట్లు వేశారు. ఇంకా ప్రజలు కూడా మా పక్షానే ఉంటారు. ప్రజలు తెలిసిపోయింది మీరు చేసిన మోసాలు, ఏ ఒక్క స్కీమ్ ఇయ్యరు కాబట్టి తగిన కూడా పడిన చెప్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, విలేకరులు కూడా మీరు కూడా ఆలోచన చేయండి. మన రెండేళ్లలో ఒక ఫౌండేషన్ జరిగిందా లేదా ఒకసారి మీరు కూడా ఆలోచన చేయండి. మీరు కూడా కూకట్పల్లి వాళ్ళే, మీరు కూడా కూకట్పల్లి ఉన్న వాళ్ళే, కూకట్పల్లి అభివృద్ధి బాగుండాలని కోరుకున్న వాళ్ళే. కాబట్టి మీకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఇది మీరు మీ సహ సహకారాలు అందాలి. ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ మా కూకట్పల్లిని కాపాడమని, మా కూకట్పల్లి ప్రజలను కాపాడమని, మా ఆస్తులను మీరు అమ్ముకోవద్దని, మీకు ఇచ్చే మా గురించి మాకు వచ్చే ట్యాక్స్ మాకు ఇస్తే చాలు, మా అభివృద్ధి జరుగుతుంది, మేమే డెవలప్ చేసుకుంటాం. మీరు ఆపిన ఎట్లా చేసి చేయకపోతే మళ్ళా మేమే వస్తాం. ఖచ్చితంగా నూటికి రెండు వందల పర్సెంట్ కూకట్పల్లి కాన్స్టిట్యున్సీని, హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి రకంగా నడిపిస్తాం. ఇంకా బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేసే బాధ్యత మేమందరం తీసుకోమని చెప్పి తెలియజేసుకుంటూ ఇస్తాం. జై హింద్.